ఓరుగల్లు కోటలోని శిలాతోరణాలివి. దక్షిణాపథాన్ని, ముఖ్యంగా ఆంధ్రదేశాన్ని శతాబ్దాల పాటు సురక్షితంగా పరిపాలించి ప్రజారంజక పరిపాలన అందించిన వారు కాకతీయ చక్రవర్తులు. కాకతీయుల చక్రవర్తుల కాలంలో తెలుగు సాహిత్యము సమున్నత శిఖరాలను చేరుకున్నది. ఈ కాకతీయ చక్రవర్తుల ఘనమైన గత వైభవానికి గుర్తుగా ఓరుగల్లు కోటలోని ఈ శిథిల శిల్పాలు సాక్షిభూతంగా ఇక్కడ నిలిచి ఉన్నాయి. ఈ కోటకు నలువైపులా ఉన్న శిలాతోరణాలు సమున్నతంగా వారి గత వైభవాన్ని, ఘనతను చాటుతూ నేటికి నిలబడి ఉన్నాయి. ఈ శిలాతోరణాలను తెలంగాణ ప్రభుత్వము అధికార చిహ్నంగా స్వీకరించింది.
సుసంపన్నమైన, వైవిధ్యమైన సాంస్కృతిక వైభవానికి నిలయం మన దేశం. కాకతీయులు కళారంగానికి మహత్.